అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం సప్తమి తత్పురుష సమాసం గురించి నేర్చుకుందాం. సప్తమి తత్పురుష సమాసంలో అందున్ననే ప్రత్యయాలు ఉంటాయి. ఈ అందున్ననే ప్రత్యయాలు పూర్వపదానంతరం చేరుతాయి. పూర్వపదం అంటే మొదటి పదం. మునినాథుడు, మునుల యందు నాథుడు, పూర్వపదం తర్వాత చేరింది చూడండి, మునుల యందు నాథుడు. శరీరాంగాలు, శరీరమందలి అంగాలు, అందున్నన్. కార్యదక్షుడు, కార్యమందు దక్షుడు. శాస్త్ర కోవిదుడు, శాస్త్రమందు కోవిదుడు. నీరాట, నీటి అందలి ఆట. శాస్త్ర దృష్టి, శాస్త్రమునందు దృష్టి. పఠనాసక్తి, పఠనమందు ఆసక్తి. జీవిత సాఫల్యం, జీవితమందలి సాఫల్యం. దైవభక్తి అంటే దైవమందు భక్తి. దేశభక్తి, దేశమందు భక్తి. ధనలోభం, ధనం నందు లోభం. శ్రావణాభ్రము, శ్రావణం నందలి అభ్రము. ఇవి సప్తమి తత్పురుష సమాసానికి సంబంధించిన పదాలు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.